అయినటువంటి పద్ధతిలో ఒక నీచత్వానికి పరాకాష్ఠగా నిలిచినటువంటి వ్యాఖ్యలు. kcr గారి కాలు విరిగిన ఘటనను ప్రజల తీర్పుతో ముడిపెట్టి ఆయన మరణం కోరటం ఏ రకం రాజకీయ సంస్కృతి ఇది? ఎంత నీచమైనటువంటి రాజకీయ సంస్కృతి, ఎంత వికారమైన మనస్తత్వం, ముఖ్యమంత్రి గారి మనస్తత్వం ఎంత వికృతమైంది, ఎంత శాడిజం దాగింది ఆయనలో అన్నదానికి ఆ వ్యాఖ్యలు అద్దం పడుతున్నాయి. నువ్వు వెళ్ళి పరామర్శించి వచ్చినావు కదా, అబ్బా ఎంత హుందాతనాన్ని చూపించాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అని మీకు సంబంధించిన మీడియా పెద్దలంతా కూడా కాకా బాకాలు ఊదారు కదా ఆ రోజు. మరి వాళ్ళు ఈ వ్యాఖ్యలను ఏమంటారు ఆ మీడియా పెద్దలు? ఆ రోజు రాసిన వాళ్ళు, రాతలు రాసిన వాళ్ళంతా, ముఖ్యమంత్రి గారిని ఆహా అని పొగిడిన వాళ్ళంతా, సోకాళ్ళు మేధావులంతా. ఒక ఆయన మాట్లాడతాడు, kcr గారు ఇలా కాలు ఊపుతూ రాజకీయాలంటే ఆయనకు ఒక గేమ్ అని మాట్లాడతాడు. ఈ ముఖ్యమంత్రికి రాజకీయాలంటే బ్లేమ్, బ్లేమ్ గేమ్. ఇప్పుడు మాట్లాడు ఆయనకు మాటలు రావా? ఇవాళ ఎవరు కనబడుతున్నారు మీకు రేవంత్ రెడ్డిలో? మన గ్రీస్ తాత్వికుడైన సిసిరో కనబడుతున్నాడా? కార్ల్ మార్క్స్ కనబడుతున్నాడా? లేకుంటే మా తత్వవేత్తలు కనబడుతున్నారా? ఎవరు కనబడుతున్నారు మీకు? ఎటువంటి